Hello food lovers, welcome to Simple Curries. నేను మీ రేఖ. ఈరోజు సింపుల్ కర్రీస్ ఛానల్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి ఇన్స్టంట్ sabudana fries. ఈ ఫ్రైస్ క్రిస్పీగా, క్రంచీగా, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. 15-20 మినిట్స్లోనే ఈ రెసిపీ అయిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 గంటల పాటు నానబెట్టుకున్న sabudana వేసుకోండి. ఈ సాబ్దానాను నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా అవుతుంది. తర్వాత దీంట్లోకి బాయిల్ చేసుకున్న 3 పొటాటో పీసెస్ని వేసుకోండి. ఈ పొటాటోస్ వేసుకున్న తర్వాత మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి అరకప్పు వరకు పల్లీల పౌడర్ని వేసుకోండి. ఈ పల్లీల పౌడర్ వేసుకోవడం వల్ల ఫ్రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి అర టీ స్పూన్ జీలకర్రను, 1 టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకోండి. అలాగే సన్నగా తరుగుకున్న పచ్చిమిర్చి ముక్కలు, 1 కప్పు వరకు కొత్తిమీరను వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకోండి. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఒక 3-4 నిమిషాలు బాగా కలుపుకోండి. 3-4 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు చేతిలోకి కొంచెం తీసుకొని ఎంత సన్నగా ఫీల్ అయితే అంత సన్నగా ఫ్రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఒక్కొక్క ఫ్రైని వేసుకోండి. మీకు ఈ ప్రాసెస్ ఇంకా తొందరగా అయిపోవాలంటే ఒక పాలిథిన్ కవర్లో ఈ బ్యాటర్ అంతా వేసుకొని ఒక్కొక్కటిగా ఫ్రైస్లా వేసుకోవడమే. మీకు టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఈ ప్రాసెస్ తొందరగా అయిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద వేపుకోండి. ఇలా ఒక సైడ్ వేగిన తర్వాత మరొక సైడ్ వేపుకోవాలి. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఈవినింగ్ ఈ స్నాక్ ఐటెం చేసి పెట్టండి, చాలా హ్యాపీగా తింటారు. ఫ్రైస్ చక్కగా వేగాయి. ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి తీసుకోండి. అంతే, చాలా సింపుల్గా ఇన్స్టంట్ sabudana fries రెడీ అయ్యాయి. ఇవి టమాటో సాస్తో కానీ పీనట్ బటర్తో కానీ తిన్నారంటే టేస్ట్ సూపర్ ఉంటాయి. Thanks for watching. మీకు మా వీడియోలు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Please subscribe to my channel.